అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. తమిళ నటుడు యాక్టర్ విజయ్ తమిళనాడులో రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. అతనికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ చాలా కాలం నుంచి ఉంది. నిజం చెప్పాలంటే తను కొన్ని సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి దాదాపుగా రెడీ అయిపోయాడు. రాహుల్ గాంధీతో మాట్లాడడం, మనవాడు వెళ్ళి కాంగ్రెస్లో హడావిడిగా జాయిన్ అవ్వడం, అన్నీ ఒక ఎలక్షన్కి ముందు, ఇలాగే ఒక అసెంబ్లీ ఎలక్షన్కి ముందు మొత్తం రెడీ చేసుకున్నాడు. అయితే అప్పట్లో తన ప్లాన్ ఏంటంటే పూర్తి స్థాయి రాజకీయాలు కాకుండా ఒకవైపుగా సినిమాలు అవి చేస్తూ పాలిటిక్స్లో కాంగ్రెస్ పార్టీ తరపున కంటిన్యూ అవ్వాలని తన ప్లాన్. అయితే తన తాలూకా సినిమా రైట్స్ అన్నీ సన్ టీవీ వాళ్ళ దగ్గర ఉంటాయి. మీకు తెలుసు కదా, తమిళనాడులో మొత్తం డిఎంకే కంట్రోల్లో ఉంటుంది. సన్ టీవీ వాళ్ళ దగ్గర వీళ్ళు నటించిన సినిమా రైట్లు ఇవన్నీ ఉంటాయి. మిగతా ఏదైనా ప్రతిదీ డిఎంకే కంట్రోల్లో ఉంటుంది. దాన్ని దాటించి ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే అది పిచ్చి, అది జరగని పని. ఇది సింపుల్ విషయం. వాళ్ళు వాళ్ళ సినిమా రైట్స్ అవన్నీ బాస్ మేము టైట్ చేస్తున్నాం స్క్రూల్నివి అని చెప్పారు. దాంతో మనోడు అమ్మాయిడు స్క్రూల్ టైట్ చేస్తే మనోడు అడిగి వెళ్ళి పీకేదేముందని చెప్పి కంప్లీట్గా దాన్ని విరమించుకున్నాడు. విరమించుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు అలా గడిచిన తర్వాత ఇంకా దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ మనవాడికి పోవట్లేదు. ఎందుకంటే ఒకసారి బుర్రలో పురుగు వస్తే రాజకీయం అన్నది ఆటోమేటిక్గా దాన్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తారు. అందుకని ఈసారి ఏం చేశాడంటే, ఇదిగో ఇదే నా లాస్ట్ సినిమా, ఈ సినిమా తర్వాత మరి నేను సినిమా చేయను అంటే ఆ రైట్స్కి సంబంధించి మీకు నాకేం సంబంధం లేదు, సినిమా రైట్స్కి సంబంధించి సన్ టీవీ, నేను స్వచ్ఛందంగా ఓ పార్టీ పెట్టుకుని నా పని చేసుకుంటాను అని ఒక నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయాన్ని కూడా క్లియర్గా అందరికీ అర్థమైనట్టు అనౌన్స్ చేశాడు. అంటే ఈసారి పక్కగా వస్తానని. సో పార్టీ పెట్టాడు, అంత బాగానే ఉంది, జనాలందరినీ తీసుకొచ్చారు. దాదాపు 5 లక్షలు వస్తారనుకున్నారు, 2-3 లక్షలు వచ్చారు. పర్వాలేదు, బాగానే వచ్చారు చెప్పాలంటే. సరే, వచ్చిన జనాభాని ఉద్దేశించి మాట్లాడాడు. అయితే రావడానికి ముందు నుంచి కూడా తను తన తన అభిప్రాయాన్ని చెప్పడం జరుగుతూ వస్తున్నది. తన భావజాలం కాంగ్రెస్ భావజాలం, ఇందులో ఎలాంటి డౌటు లేదు. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది, రాహుల్ గాంధీ ఏమనుకుంటున్నారు, అలాంటి ఐడియాసే విజయ్కి కూడా ఉన్నాయి, అందులో తిరుగులేదు. అంటే మొట్టమొదటిగా వాళ్ళు ఏమంటారంటే భారతదేశం చాలా డివైడ్ అయిపోయింది, లేదా తమిళనాడు ప్రజలు బాగా డివైడ్ అయిపోయి ఉన్నారు. అవునా సార్? ఏ రకంగా అంటే తమిళనాడు ప్రజల్లో బీజేపీ అనబడే ఒక పార్టీ వచ్చి మతతత్వ రాజకీయాలు చేయడానికి చేస్తుంది.
సార్, మీరు క్రాస్ మెడలో వేసుకొని ప్రతి సినిమాల్లోనే బనీలు వేసుకొని డ్యాన్సులు చేసినప్పుడు హిందూ గొర్రె నా కొడుకులు మిమ్మల్ని హీరోగానే చూశారు సార్. వాళ్ళు మిమ్మల్ని అయ్యో వీడు క్రాస్ వేసుకుని గెంతున్నాడు, వీడు వేరే వ్యక్తి అని ఎవడు చూడలేదు. వాడు మిమ్మల్ని మనిషిగానే చూశారు. హిందువులు మిమ్మల్ని బాగానే సపోర్ట్ చేశారు. అందుకే మీకు ఇప్పుడు ఫాలోయింగ్. మీరు అందుకే సినిమా వెనక తలపతే ఎందుకు అరుస్తుంటారో కూడా నాలాంటి వాడికి అర్థం కాదు. బట్ అది అర్థం చేసుకునే కదా తమిళనాడులో ఈరోజు మీకు 3 లక్షల మంది జనాలు వచ్చారు. ప్లస్ మీకు రేపొద్దున ఓట్లు వేయడానికి కూడా చాలా వరకు కొంతవరకు సిద్ధంగా ఉంటుంటారు. సో మీ అభిప్రాయం పక్కాగా తప్పు, అది వేరే విషయం. బట్ రాహుల్ గాంధీ గారి అభిప్రాయాలు కూడా తప్పే. ఆయన కంటిన్యూ అవుతున్నాడు, మీరు కంటిన్యూ అవ్వచ్చు. ఇది మొదటి విషయం. సరే, ఇక రెండో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మానికి నేను స్టాండ్ అయి ఉంటున్నాను అని ఇచ్చిన డైలాగ్కి తమిళనాడు నుండి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. కారణం ruling DMK party. DMK party Stalin కానీ వాళ్ళ అబ్బాయి కానీ సనాతన ధర్మాన్ని నిర్మూలించాలనుకుంటారు. మన విజయ్ వచ్చి ఏం చెప్తారు? లేదు లేదు, సనాతన ధర్మం గురించి మనోడు ఏం మాట్లాడు, ఎందుకంటే అలాంటి ఓట్లు అవసరం లేదు. మనోడు ఏం చెప్తాడంటే మనల్ని విడగొడుతున్నారు, మనం కలిసి ఉందాం అని ఒక డైలాగ్ చెప్పడానికి ఎక్కువగా ప్రయత్నిస్తున్నాడు. అంటే నాకు ఐడియాలజికల్ ఎనిమీ ఒకరు ఉన్నారు, బీజేపీ. అంటే వాళ్ళ ఐడియాలజీతో నేను వ్యతిరేకిస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో అందరు రకరకాలు ఉన్న రాహుల్ గాంధీ లాగా. సో మేము ఐడియాలజీని వ్యతిరేకించేస్తాం. కానీ మాకు పొలిటికల్గా డిఎంకే అని ఒక ఎనిమీ ఉంది, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ బాగా స్ట్రాంగ్ అయిపోతున్నారు, వేరే వాళ్ళని కూడా స్ట్రాంగ్ అవ్వాలి కాబట్టి అది మాకు ఎనిమీ. ఇది రెండో విషయం. సో ఇలా బేసిక్గా మనవాడు ఎక్కడా లేని వాక్యూమ్ని, అక్కడ వాక్యూమ్ ఏమీ లేదు. ఎందుకంటే మీకు నేను క్లియర్ డీటెయిల్గా ఉన్న పర్సంటేజ్ చెప్తాను. మొన్న ఎంపీ ఎలక్షన్లో డిఎంకేకి 29% ఓట్లు వచ్చాయి, ఏఐఏడిఎంకేకి 20% ఓట్లు వచ్చాయి, మొత్తం కలిపితే 49-50%. బీజేపీకి ఉన్నది 10.75%, కాంగ్రెస్కు వచ్చింది 10.82%. ఇది తమిళనాడులో 2024 తర్వాత మారిన ఈక్వేషన్స్. అన్నామలై తన వంతు కృషి తను చేస్తూ తనకి ఉన్న మంచి పేరుతో బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి అది వదిలేసి వచ్చిన ఉద్దేశంతో కావచ్చు, లేదా సనాతన ధర్మాన్ని తమిళనాడులో సందు సందుకి టెంపుల్ ఎక్కువ ఉంటాయి ఇల్లులు కన్నా, అలాంటి ఒక ప్లేస్లో నాస్తికులు కానీ లేదా కుటుంబ పాలన కానీ వాళ్ళ నుంచి ధర్మం ఎక్కువగా ఉన్న తమిళనాడులో ధర్మం వైపు వీళ్ళని తీసుకెళ్ళడానికి ఒక 10% ప్రజలు ఆయనకు సపోర్ట్ చేశారు. ఇది వీళ్ళందరూ 2024 ఎలక్షన్ ద్వారా తెలుసుకున్నారు. అసెంబ్లీలో ఇంతే శాతం ఓట్లు రాకపోవచ్చు. రాబోయే రోజుల్లో జరగబోయేది ఏంటంటే డిఎంకే ఒంటరిగా పోటీ చేస్తుంది.
ఏఐఏడిఎంకే వాళ్ళు ఉన్న 20%తో, అలాగే బీజేపీలో చాలా వరకు ఇంట్రెస్ట్గా జాయిన్ అయ్యే వాళ్ళు ఏఐఏడిఎంకే వాళ్ళు బీజేపీతో కలిసి పోటీ చేస్తారు. కాంగ్రెస్తో కలిసి విజయ్ ఇంకా చిన్న చిన్న పార్టీలను కలుపుకొని పోటీ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇలా 3 రకాలుగా వీళ్ళు విడిపోయి త్రిముఖ పోటీ అక్కడ జరగబోతుంది. పవన్ కళ్యాణ్ గారి ఇంపాక్ట్ కూడా తమిళనాడులో ఎంతో కొంత పర్సంటేజ్ ఉంటుంది. అది పెద్ద భారీ ఎత్తు పర్సంటేజ్ కాకపోయినా సనాతన ధర్మం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పటికీ బోల్డ్ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంత పర్సంటేజ్, అది ఎంత అనేది చెప్పడం కష్టం, కానీ ఆ పర్సంటేజ్ దోహదం చేస్తుంది. ఇలా వీళ్ళు ముగ్గురు కలిపి, అందుకనే విజయ్ తన ఉపన్యాసంలో నేను అధికారం షేరింగ్తో వెళ్తాను లాంటి సినిమా డైలాగులని చెప్పడం జరిగింది. కారణం, కాంగ్రెస్ భావజాలంతో వచ్చిన వ్యక్తి కాంగ్రెస్తో పాటు వెళ్తారు, ద్రావిడ పాలిటిక్స్ని ఎగ్నిస్ట్ చేయాలనుకుంటారు. అయితే ఏ ఏడిఎంకేలో వస్తారో రారో వెళ్తే పాటు తెలియదు కాబట్టి అది వాళ్ళు కాంగ్రెస్తో వెళ్తారా లేదా బీజేపీతో వెళ్తారా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఇది ఓవరాల్గా విజయ్ వచ్చి క్రియేట్ చేసిన ఇంట్రెస్టింగ్ తమిళ్ పాలిటిక్స్. చూడాలి ఏం జరుగుతుంది అన్నది. మనం ఖచ్చితంగా ఆయనకి మంచి విశేషం అయితే చెప్దాం, ఎందుకంటే కొత్తగా ఓ పార్టీ పెట్టి ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం అన్నది అంత సింపుల్ విషయం అయితే కాదు. ఆయన భావజాలంతో మనం ఏకీభవించకపోవచ్చు, కానీ కొత్తగా పార్టీ పెట్టిన ఆయనకి ఆల్ the best, మంచి విషెస్. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. మీరు నా అభిప్రాయాలతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.